నేటి
మీ పేరు చెప్పండి.
నా పేరు కొంగల ప్రద్యుత్ కుమార్.
ఎక్స్ సర్పంచ్ అవన్నీ.
నేను మాజీ సర్పంచ్ సంఘం స్టేట్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా వర్క్ చేశాను. అలాగే మాదిగ లాయర్ ఫెడరేషన్ సంక్షేమ సంఘానికి స్టేట్ లెవెల్లో ఓటు ప్రజా చైతన్య సంఘంలో జేఏసీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. తరతరాలుగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ మనం ఇంకా కూడా బీసీలను అణగదొక్కే విధంగా మనం ప్రయాణం చేస్తున్నాము. ఆ బాటలో మనకు ఆర్ కృష్ణయ్య గారు ఒక మహోన్నత బీసీల యొక్క మహోన్నతమైనటువంటి సామాజిక పరివర్తకుడు. ఆయన నాయకత్వంలో ఇప్పటికి కూడా దాని గురించి మనం ఆలోచన చేస్తున్నామంటే మనం ఎంత వెనుకబడి ఉన్నామో. భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గదే మూడు పర్సెంట్ గదే నాలుగు పర్సెంట్ మనం ప్రాతినిధ్యం వహించి బీసీలను అణగదొక్కుతున్నారంటే మనం ఏ స్టేటస్లో ఏ స్టేజ్లో ఉన్నామో ఒక్కసారి బీసీలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ వచ్చినప్పటికీ అందులో కూడా ఎవరైతే పాలేరు దొర దగ్గర పాలేర్లు ఉన్నారో వాళ్ళని మాత్రమే పని పనిలో పెట్టుకుంటారు తప్ప ఇప్పుడు నామకే వ్యవస్థ వచ్చింది కానీ అందులో ఇంటలెక్చువల్ ఉంటే ఎవరు కూడా దగ్గర తీసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేల ఏ స్థాయిలో కానీ పార్లమెంట్లో కానీ ఎక్కడ చూసినా ఇంటలెక్చువల్ ఎవరైనా ఎస్ఎస్టీలు ఉన్నారంటే వాళ్ళ రాజకీయ చైతన్యం లేకుండా ఒక పిచ్చోలాగా చూస్తారు తప్ప అదే చదువురాని ఎస్ఎస్టీలను వాళ్ళ డ్రైవర్లను వాళ్ళ అదే పరిస్థితి. ఇంకా కూడా మనం కూడా ఏ స్థాయిలో ఎంత విద్య లేని పాములు ఉన్నప్పుడు కూడా ఇటువంటి అణచివేత లేదు. ఇప్పుడు మన వాళ్ళంతా ఎస్ఎస్టీ బీసీలు మంచి చదువుకున్న వాళ్ళు, సముచిత స్థానంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆర్థికంగా రాజకీయంగా ఆర్థికంగా మనం ఎంత వెనుకబడి ఉన్నామనేది కాదు కానీ రాజకీయంగానే మనం అంతా ఆలోచన చేసి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో మనం అంతా ముందుకెళ్ళి రాజ్యాధికారం వైపు వెళ్ళాలి. ఇప్పుడు ఫోర్టీన్ నెక్స్ట్ జరిగే ఫోర్టీన్త్లో మా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ తరఫున మా సంపూర్ణ మద్దతు ఇస్తాము. అలాగే అంబేద్కర్ సంఘాల తరఫున కూడా పూర్తి మద్దతు ఉంటుంది. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఖండితంగా ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఒకవేళ ఆ విధానంలో పరిగెత్తకుంటే ఎస్సీ ఎస్టీలంతా ఏకమైనాడు మిమ్మల్నే పాతను తొక్కే రోజులు వస్తాయని మీరు మర్చిపోవద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.